దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం నుంచి చివరి వరకు యేసుక్రీస్తు ప్రభు యెరికోలో ఇద్దరు గ్రుడ్డి వారిని బాగు చేసిన సందర్భాన్ని మనం చూస్తాం. ఈ సందర్భంలో మూడు రకాల మనుషులు కనబడతారు. ఒకటి, అంధకారంలో గ్రుడ్డితనంతో బ్రతుకుతున్న ఇద్దరు, అలాగే వారి జీవితంలో వెలుగు నింపగలిగిన ప్రభువారు. మూడోదిగా అక్కడ ఉన్నటువంటి కొద్ది మంది జనసమూహం. యేసుక్రీస్తు ప్రభువారు యెరికో రాక అంధకారంలో బ్రతుకుతున్న వీళ్ళిద్దరిలో నూతనమైన ఆశ పుట్టించుండొచ్చు, ఒక క్రొత్త నిరీక్షణ కలిగి ఉండొచ్చు. అందుకే వారిద్దరూ దావీదు కుమారుడా కరుణించుమని కేకలు వేయడం మొదలు పెడతారు. వారి కేకలు ఇంకా ప్రభు దగ్గరకు చేరక మునిపే అక్కడున్న జనసమూహంలో కొందరు వీరిని గద్దించడం ప్రారంభిస్తారు. నిజానికి మాట సాయం చేసి ప్రభువా వీరు మిమ్మల్ని పిలుస్తున్నారు అని చెప్పాల్సిన వాళ్ళు మాట సహాయం చేయకపోగా సహాయం అర్థిస్తున్న వారిని గద్దించడం మొదలు పెడతారు. వారి గద్దింపు బహుశా వీరికి కాస్త నిరుత్సాహాన్ని కలిగించవచ్చు. కానీ వారు చేసిన గొప్ప పని ఏంటో తెలుసా అండి? నిరుత్సాహం మధ్యలో వారిని బాగు చేయగలిగిన ప్రభువుని పిలవడంలో వారు వెనకడుగేయలేదు. ప్రతికూలమైన పరిస్థితి వారి చుట్టూ ఉన్నా వారి స్వరాన్ని వారు తగ్గించక మరింత బిగ్గరగా మొరపెడతారు. రెండో కీర్తనలో దావీదు భక్తుడు అందరూ ఆయనను బాధించినట్లుగా అనేకులు యెహోవా ఇతనికి సహాయంగా లేడు అని చెప్తున్నప్పుడు ఆయన నాలుగో వచనంలో మాట్లాడిన మాట, నేను ఎలుగెత్తి యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి పరిశుద్ధ ఆలయము నుండి నాకు ఉత్తరం ఇచ్చును అంటారు. దేవుడు ఎప్పుడు మన విజ్ఞాపన ధ్వనిని మన మొరను నిర్లక్ష్యం చేయరు. ఆయన ఖచ్చితంగా మన మొరకు సమాధానం ఇస్తారు. ఆయన దాటిపోరు. అందుకే నీ ప్రతికూలమైన పరిస్థితుల్లో మరింత పట్టుదలగా మరింత బిగ్గరగా మొరపెట్టగలిగిన కృప, చెదరని నిరీక్షణ ఆయన వైపు నిలిపి ముందుకు సాగుతూ ప్రార్థించగల భారమైన ఆత్మ దేవాతి దేవుడు మనకిచ్చి నడిపించును గాక. ఆమేన్.